పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం నల్గొండ టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి కనగల్లు మండల కేంద్రాలలోని భారీ రోడ్ షోలను నిర్వహించారు. ప్రచారానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ కోటిరెడ్డి పాల్గొని ప్రసంగించారు. ముందుగా రోడ్ షోలను భారీగా జనం తరలి రావడంతో ప్రధాన రహదారులన్నీ కిక్కిరిసిపోవడంతో టీఆర్ఎస్ శ్రేణులలో ఉత్సాహం నెలకొంది. జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో కేసీఆర్ చేసిన అభివృద్ధి నేడు గ్రామాలలో, రాష్ట్రంలో కనబడుతుందని అన్నారు. రైతులను రాజులు చేసే ఏకైక పార్టీ బీఆర్ఎస్ అని తెలిపారు. ఉమ్మడి జిల్లాలో 2 స్థానాలను టీఆర్ఎస్ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. భూపాల్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో మంత్రి జగదీశ్వర్ రెడ్డి సమక్షంలో నల్గొండ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని అన్నారు. గత 20 సంవత్సరాలుగా జరగని అభివృద్ధి తాను ఎమ్మెల్యేగా 5 సంవత్సరాల్లోనే అభివృద్ధి చేసి చూపించానని మంత్రి కోమటిరెడ్డికి సవాల్ విసిరారు. ఎంపీగా గెలిస్తే నల్గొండ పార్లమెంటు ఎంతో అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే జై తెలంగాణ.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికంటి పేరు, జనము బిడ్డ మన కేసీఆర్.
సంవత్సరాలుగా అభివృద్ధి లేనటువంటి నల్లగొండని ఎవరు ఊహించని రీతిలో మీ అందరి ఆశీస్సుల ద్వారా నల్లగొండను అభివృద్ధి చేసిన, కానీ ఓడినం. అయినా బాధపడతలే. కానీ మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మళ్ళీ మా సోదరుడికి అవకాశం ఇచ్చి ఈ నల్లగొండ కోట పైన గులాబీ జెండా ఎగిరేసి రాపండి, ఈ నల్లగొండ ప్రజలు మీకు ఓట్లేస్తారని నాకు అభ్యర్థిగా అవకాశం ఇచ్చిండ్రు. ఇవాళ మా అన్నకేసినా నాకేసినా ఒకటే. అందుకే కారు గుర్తు మీద ఓటేయమని అడుగుతున్నా. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోవడం కోసం 365 రోజులు ప్రతి గంట మీకోసమే పనిచేయడానికి ఈ కంచర్ల భూపాలరెడ్డి, కంచర్ల బ్రదర్స్ ఉంటామని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. అట్లనే ఈ టిఆర్ఎస్ పార్టీ జెండా మెడలేసుకొని ప్రాణం ఉన్నంత వరకు ఈ టిఆర్ఎస్ పార్టీకి సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుకే మీరందరూ కూడా సిద్ధమై టిఆర్ఎస్ కారు గుర్తు మీద ఓటేయాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొకసారి కారు గుర్తు కంచర్ల కృష్ణారెడ్డికి కారు గుర్తు మీద ఓటేయాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి
మనకా నుంచి వెళ్ళి నీళ్లు పోయినాయి. మొత్తం ప్రతి తూకాడ 10-15 మంది పోలీసులు పెట్టిండ్రు. ఒక్క చుక్క నీళ్లు మనకు రానియకుండా చేసి ఖమ్మం తీసుకుపోయారు, మన నీళ్ళని ఎండబెట్టిండ్రు. ఎవరు పట్టించుకోవాలి దీన్ని? ఎవరు చూడాలి? మన ఎమ్మెల్యేలు చూడాలి. మొదలు మన ఎమ్మెల్యే చూసి కొట్లాడాలి. నీళ్ళని తీసుకురావడానికి ముఖ్యమంత్రిని అడగాలి, ఏం పద్ధతిలో పనిచేయాలనో మాట్లాడాలి. కానీ మీరు ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నారు పాపం, ఏం తెలిసి ఎన్నుకున్నారో తెలియక ఎన్నుకున్నారో ఎందుకో ఎన్నుకున్నారు పాపం. భగత్ని కాదని చెప్పి ఆయన పెట్టుకున్నారు. ఆయన దగ్గర పోయినట మన వాళ్ళందరూ, రైతులందరూ జీపులు వేసుకొని పోయినట. సార్ మనకు నీళ్లు వస్తే, ఒక్క తడి నీళ్ళు ఇస్తే మన నియోజకవర్గంలో 20-30 వేల ఎకరాలు బతికిపోతుంది, లేకపోతే నాశనం అయిపోతున్నాం. ఒకరొకరు 25 వేలు 30 వేలు పెట్టుబడి పెట్టినాం, దెబ్బతింటున్నాం అని చెప్పిపోయింది. పోతే ఈయన ఫోన్ తీసుకొని నాయన గిలవరు నీళ్ళు అడుగుతున్నారు ఏనాడట. ఈ నాయన నీళ్ళు అడుగుతున్నారంటే ఎందుకు ఎమ్మెల్యే చేసుకున్నారు మీరు? ఏం పని చేస్తానని చేసుకున్నారు? ఈ గిటువంటి వాడు కావాలన్నా మనకి ఎమ్మెల్యే అనేట ఆయన కొట్లాడి నీళ్ళు తెచ్చేటోడు కావాలన్నా? గతంలో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చింది. నరసింహయ్య గారు ఉన్ననాడు వచ్చింది. నా దగ్గరికి వచ్చి చెప్పింది, అన్న ఇగో నీళ్ళకి.
కంచర్ల కృష్ణారెడ్డి గెలుపు కొరకు తరలి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కనగల్ మండల ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలందరూ కూడా.